ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమానికి శ్రీకారం చుట్టే దాంట్లో భాగంగా ఆగమవ్వని ఇందాక చూశాం. ఆగమవ్వ చెప్పింది విన్నాం. ఆనాడు దత్తత తీసుకున్న గ్రామం తర్వాత ఈ గ్రామానికి ఆనాటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చి ప్రభుత్వ సొమ్ముతో భోజనాలు అందరం కలిసి చేద్దామని ఆగమవ్వని పక్కన కూర్చోబెట్టుకొని, ఆగమవ్వ ఇప్పటిదాకా నువ్వు ఆగమాగమయ్యావు, ఈ వాసాల మర్రి కూడా ఆగమాగమయ్యింది, నేను దత్తత తీసుకున్నాను, ఇక చూడు ఈ వాసాల మర్రిని ఒక రోల్ మోడల్ గా చేస్తా, అంతేకాదు ఈ వాసాల మర్రిలాగా రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా అని చెప్పిన మహానుభావుడు రాష్ట్రాన్ని చేశాడో చేయలేదో మీకు తెలియంది కాదు. చివరికి ఒక చిన్న గ్రామం వాసాల మర్రినే ఎటువంటి పరిస్థితికి తీసుకొచ్చాడో తన స్వార్థం కోసం ఈనాడు ప్రత్యక్షంగా ఈ గ్రామంలో ఉండి మనం చూస్తున్నాం. అది ఆనాటి పరిపాలన, ఆ పరిపాలన దక్షత. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా బొమ్మలు చూపించి ఓట్లు తెచ్చుకోవటం తప్ప, నువ్వు నన్ను గెలిపిస్తే ఇగో ఈ డబుల్ బెడ్రూమ్ ఇస్తామనే బొమ్మను చూపించి ఓట్లేయించుకోవటం తప్ప పట్టుమని ఏ ఊర్లో ఒక 10 ఇల్లు కట్టిన సందర్భాలు లేదు. ఒక 10 మంది పేదవాళ్ళకి ఉపయోగపడ్డ కార్యక్రమం ఆనాటి ప్రభుత్వం చేయలే.